మీరు రాష్ట్రంలో ఎక్కడ ఇల్లు కట్టుకున్నా ఇసుక కోసం ఐదు ఆరు లక్షల రూపాయలు ఖర్చు చేయాలి. కానీ పెద్దపల్లిలో సగం డబ్బు సరిపోతుంది. అంటే మూడు లక్షల వరకు లాభం. పెద్దపల్లిలో కానీ చుట్టుపక్కల నియోజకవర్గంలోని ఏ గ్రామం, ఏ మండల కేంద్రంలో మానేరు ఒడ్డు విస్తరించి ఉన్న గ్రామాల్లో ఇల్లు కట్టుకుంటే మీకు మూడు లక్షల బెనిఫిట్ జరుగుతుంది. అది ఎలా అని అనుకుంటున్నారా? పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు ఎన్నికల సమయంలో ప్రభుత్వ పథకాలకు ఉచితంగా ఇసుక వచ్చి ఇచ్చినట్లు మీ ఇంటి నిర్మాణానికి ఉచితంగా ఇసుక, ఎలాంటి శాండ్ ట్యాక్స్ చెల్లించకుండా కేవలం ట్రాక్టర్ డ్రైవర్లకు ఇచ్చే ఛార్జీతో ఇసుక అందజేస్తామని ప్రకటించిన విధంగానే ఇప్పుడు చౌకగా ఇసుక అందిస్తున్నారు. దీనికోసం ఇటీవల సుల్తానాబాద్ లో భూగర్భ గనుల శాఖ, పోలీసు, రెవెన్యూ అధికారులు సహా ట్రాక్టర్ డ్రైవర్లతో సమావేశం ఏర్పాటు చేసి శాండ్ ట్యాక్స్ లేకుండా ఉచితంగా ఇసుక సప్లైకి ఆదేశాలు ఇచ్చారు. గతంలో పెద్దపల్లిలో నాలుగు వేలకు లభించే ఇసుక ఇప్పుడు సగం ధరకే ఇసుక మాదిరో ఈ మానేరు మాదిలో నడుమ సర్కారు ఫీజు ఏందిరో అంటూ పాట పాడుకోండి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ ప్రజల సౌలభ్యం కోసం, స్థానిక అవసరాల కోసం పేద మధ్యతరగతి ప్రజలకు ఇళ్ల నిర్మాణానికి భారం కాకూడదు అనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పెద్దపల్లి నియోజకవర్గంలో ఫ్రీ ఇసుక విధానాన్ని అమలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే విజయరమణారావు తెలిపారు. గత ప్రభుత్వం ఇసుక రీచ్లను ఏర్పాటు చేసి లారీల ద్వారా ఇసుకను హైదరాబాద్ వంటి నగరాలకు విచ్చలవిడిగా పంపించి సొమ్ము చేసుకుందని విమర్శించారు. అలాగే శాండ్ ట్యాక్స్ విధానం ద్వారా స్థానిక అవసరాలకు కూడా ప్రజలపై భారం మోపిందన్నారు. శాండ్ ట్యాక్స్ విధానంలో ఎస్ఆర్ఓలు ఇష్టానుసారంగా ఇసుక రవాణాకు అక్రమ అనుమతులు ఇచ్చి పెద్ద దందా నడిపారని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ సమస్యలు అన్ని అధిగమించి ప్రజలకు ఫ్రీ ఇసుకను ఇస్తామని, లారీల ద్వారా ఇసుక రవాణాను జరపబోమని హామీ ఇవ్వడం జరిగిందని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు తాను ఎమ్మెల్యేగా గెలిచిన తెల్లవారి నుంచే ఇసుక లారీలను కట్టడి చేయడం, ఫ్రీ ఇసుకను అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఇక నుండి కూడా ఇదే విధానాన్ని అమలు చేస్తారని, రెవెన్యూ పోలీసు అధికారులను ప్రభుత్వ అవసరాల కోసం మానేరు నది నుండి ఉచితంగా ఇసుక తీసుకెళ్లినట్లు పెద్దపల్లి ప్రాంతంలోని ఎవరైనా సరే ఇల్లు కట్టుకుంటే తమ ఇంటి అవసరాల కోసం ఉచితంగా ఇసుక తీసుకెళ్లే విధంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని ఒప్పించానని, దీన్ని ఐదేళ్ల కాలం పాటు అక్షరాల అమలు చేస్తానని పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే హామీ. శాండ్ ట్యాక్స్ విధానాన్ని ప్రవేశపెట్టిన అధికారులను కలిసి శాండ్ ట్యాక్స్ ని రద్దు చేయించారని ఎమ్మెల్యే తెలిపారు. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఇసుక రవాణా చేయాలని అధికారులు నిర్ణయించారని చెప్పారు. నిర్ణయాన్ని ఎవరు అతిక్రమించినా ఇక తాను బాధ్యత వహించబోనని ఆయన స్పష్టం చేశారు.
గతంలో ఉన్న పాలకులు, స్థానిక అధికార యంత్రాంగం ఇసుక రవాణా చేస్తూ పబ్బం గడుపుకున్నారని, తాను మాత్రం అవినీతికి పాల్పడే పరిస్థితి లేదని స్పష్టం చేశారు. అలాంటి పరిస్థితి వస్తే అవసరమైతే రాజకీయాల నుండి తప్పుకుంటానని ఎమ్మెల్యే విజయరమణారావు భావోద్వేగంతో పేర్కొన్నారు. అవినీతికి తల ఒగ్గేది లేదని స్పష్టం చేశారు. మానేరు వాగును కాపాడుకుంటేనే భావితరాలకు ప్రకృతి సంపద లభిస్తుందని, లేకుంటే మానేరు గుల్లా అయ్యి అందరికీ చెడ్డ పేరు వస్తుందని ఎమ్మెల్యే అన్నారు. ఇందుకోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని ఎమ్మెల్యే చేతులు జోడించి అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గంగయ్య, గనులు, భూగర్భ శాఖ assistant director C I, tahsildar, S I మరియు ట్రాక్టర్ యజమానులు పాల్గొన్నారు.
అది ఎంత దూరం ఎప్పుడు కూడా వ్యతిరేకం, దాన్ని నడిపి నడవనించే ప్రసక్తి లేదు. రాలేదు. మన ఇసుకను మనం కాపాడాలి. మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు ఇసుక అవసరాల కోసం ట్రాక్టర్లు ఫ్రీ. ఆ ఆరు తర్వాత కానీ ఆరు కన్నా ముందు కానీ ఎవరు ఏ ట్రాక్టర్ దొరికినా మీ ఇష్టం వచ్చిన ఫైనాన్స్తోని ఓ మౌత్ పెట్టి మా విలేకరుల ముంగట చెప్తాను, మీ ముంగట చెప్తాను, ఏ వీళ్ళు వాళ్ళకే మీ ముంగట చెప్తాను. కాబట్టి వాళ్ళు ఎవరు నాకు ఫోన్ చేయరు, వాళ్ళు ఎవరు నాతో మాట్లాడరు. ఆరు తర్వాత పట్టుకున్నా, ఆరు కన్నా ముందు పట్టుకున్నా నాది బాధ్యత, నాది ఏం అనుమానం అవసరం లేదు, ఆ ముచ్చట అవసరం లేదు. కాంట్రాక్ట్ కూడా అదే ఆరు నుంచి ఆరు పడుతుంది. ఆ ఇల్లీగల్ అంటే ఎక్కువ నాకు రాత్రి పూట కొత్త ఏం కాదు. ఇల్లీగల్ దందానే ఆనాడు కూడా ఇంతకు నేను చెప్పిన పద్ధతిలో అప్పుడు ఎమ్మెల్యేనే బాగా చెప్తా ట్రాక్టర్లు మూడు వేలు ఐదు వేలు బాగా నెల నెల వసూలు చేసి నడిపించారు. నడిపారే ఏమైనా సపరేట్ లేదు. ట్రాక్టర్ మూడు వేలు నెలకు ఐదు వేలు బాగా ఐదు వేల రూపాయలు తీసుకొని ఇల్లీగల్ నడిపించారు రాత్రిపూట. ఐదు వేలు అంటే మొత్తం వెయ్యి ట్రాక్టర్లు ఉంటాయి మా మానేరు పూట. వెయ్యి ఆటో అన్నారు. మంచి ఏది మరి మంచి పోలీస్ వ్యవస్థ ఉంది. పోలీస్ వ్యవస్థ కూడా నాకు తెలిసి మ్యాక్సిమం కరప్షన్ తగ్గింది. కాబట్టి మీరు కూడా వాళ్ళు ఏ లైన్ ఇస్తారు, ఏ గైడ్ లైన్స్ ఇస్తారు దాన్ని పాటించి దీన్ని వాడుకోండి. మీరు వాడుకోకపోతే మళ్ళీ శాంటెక్స్ వస్తుంది. ఆ తర్వాత మాత్రం నేను ఓపెన్ మీటింగ్ పెట్టి ఎందుకు చెప్తానంటే తర్వాత మళ్ళీ ఏమైంది అన్నా అని నన్ను అడిగారు. అప్పుడు నా బాధ్యత ఉండదు. ఇలా ఇంత ప్రెస్ రమ్మని ఓపెన్ ఎందుకు మాట్లాడతానంటే ఆనాడు నేను మాట ఇచ్చాను, మీకు మొదలు మీకోసం ఉద్యమం చేసి దానికోసం ఆ మాట కట్టుబడి ఉండి మన ఎమ్మెల్యే గెలిచిన తెల్లారి శాంటెక్స్ ఇచ్చింది, గెలిచిన తెల్లారి ఇలా అప్పటి నుంచి ఇప్పుడు సాపి నడతాను. కాబట్టి మీరు ఇల్లీగల్ ఇసుక అనేది బంద్ చేయండి. ఇలా దొంగతనంగా నాలుగు పెట్టే బదులు ఇలా దొర లెక్క ఓనర్ లెక్క ఇలా రెండు ట్రాక్టర్లు కొట్టుకుంటే చాలు, సరిపోతే సరిపోదు. భయపడుకుంటా భయపడుకుంటా దొంగతనంగా వీడత్తాడా వాడత్తాడా ఎవడత్తాడా అని ఇటు చూసి అడుగు ఎందుకు బాధ, దేనికి బాధ? మంచిగా రెండు ట్రాక్టర్లు కొట్టుకొని పొద్దుంత పొద్దుకి దాకా చేసుకోరు. మరి ఎవడత్తాడా నేను ఆగబడతాను.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.